Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు డివిజన్లో రామనామంలో కీర్తనలు, స్తోత్రాలు, భజనలు విశ్వమంతా రామనామం తలపించారు. అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రతిష్ఠ లోకమంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్. రాములవారి ప్రతిష్ఠ జరగడం ఇంకో జన్మంటూ ఉంటే చూడగలమా అంటున్నారు. గోశాలలో అంగరంగ వైభవంగా రాములవారి పూజలు ప్రతిష్టను తిలకిస్తూ కీర్తనలు పాడతారు.
హరే నమః. మాధ్యమాలు ఆపండి. స్వామివారికి అన్ని విధములైనటువంటి అభిషేకం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత స్వామివారికి అలంకారం జరుగుతుంది కాబట్టి అందరి భక్తులు దయచేసి నిశ్శబ్దం పాటించాలి. స్వామివారిని కనులారా దర్శించడం, స్వామివారి యొక్క అభిషేకాన్ని వీక్షించడం ఇది మన జన్మ సుకృతం. ఇక్కడ నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో గత కొన్ని రోజులుగా చేయాలని నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మన తాండూరు పట్టణంలో గోశాల సన్నిధిలో ఆ కామ కల్ప తరుమైనటువంటి కామధేను సమక్షంలో మహావిష్ణు అవతారమైనటువంటి ఆ రామచంద్ర.
ప్రభువుని ఈ రోజు మనం భూలోకానికి ఆహ్వానించినాము. ఇక్కడ ఒక కథ చెప్పుకోవాలి మనం. ఏమిటి ఆ వృత్తాంతం అంటే, రామావతార సమయంలో అరణ్యవాసంలో రాముడు ఉండగా మైరావణుడు అనేవాడు ఆ రామచంద్ర స్వామి మూర్తిని బలి ఇవ్వడానికి పాతాళలోకానికి తీసుకెళ్తాడు తన మాయా ప్రవర్తనతో. ఎన్నో ధర్మాలు పాటించేవారు ఆ భూమి రాముందే కాబట్టి ఈ రామ జన్మభూమి ఈ రోజున ఈ యొక్క మహాభాగ్యాన్ని కలిగించినటువంటి ఎందరో మహానుభావులు అమరవీరులైనారు. ఈ రోజున కొందరు కళ్ళారా చూస్తున్నారు. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా రామచంద్ర ప్రభువుని ఈరోజు మనం ఈ భూలోకాలకి, భూలోకం అనే కలియుగంలో రావడం జరిగింది. అయితే ఇప్పటి నుండి ఒకటి మాత్రం నిజం.
కూడా అభిజిత్ ముహూర్తంలో బాలచంద్ర రాముని యొక్క అంటే బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట సశాస్త్రీయముగా జరిగింది. మన భారత ప్రధాని గౌరవనీయులైనటువంటి నరేంద్ర మోడీ గారి అమృత హస్తములతో భారతావని పులకించగా సాగినటువంటి దివ్య భవ్యమైనటువంటి కార్యక్రమం. చిన్న నయకను పట్టు దీర్ఘ బాహులవాడు ఘనమైన దుందు భీస్వనము వరుస సౌమిత్రి బంగారు వన్యకాను అని వర్ణించబడేటువంటి రాముడు నీలమేఘ శ్యాముడు అంటారు. అంటే నల్లని వాడు పద్మనయ నమ్ములవాడు అని పోతన ఏ విధంగా భాగవతంలో చెప్పాడో అటువంటి నీలమేఘమైనటువంటి వర్ణం, పద్మములే నేత్రములుగా కలిగినటువంటి వాడు. కంపు అంటే కంఠము, కంఠము ఎటువంటి శంకు, శంకు వంటి కంఠం అంటే మంగళకరమైన కంఠము గలవాడు, విశాలమైనటువంటి వక్షస్థలము కలిగినటువంటి వాడు. అందుకొరకే ఆ వక్షస్థలములో ఆ లక్ష్మీదేవి ఉంది. ఇంతవరకు అర్చక స్వాములు శ్రీ సూక్తంలో చెప్పారు, లక్ష్మీ క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగ దామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనిత అందరికి ప్రతీక. అందుకే కక్షేకి మమ పుస్తకం కిములకం కావ్యేసు సారోదకం కుక్షేకి విస్తార పత్ర లిఖితం జీవం మయా కల్పితం గంధేకి గణనామ రావణ. అభిషేకం జరిగింది. ఇక్కడ అనేక రకాలైనటువంటి తీరులతో అర్చక స్వాముల వారు చక్కగా చెప్పారు. మరి వినాయక పూజ, విశ్వసేన పూజ అంటే ఇక్కడ వైష్ణవ, ఇక్కడ శైవ మొదలుగా గల అన్ని రకాల.
రకాలైనటువంటి పద్ధతులతో ఆ యొక్క అభిషేకం జరిగింది. ఇక ఆ సీతాదేవిని, ఆ ఆ రామచంద్ర ప్రభువును, ఆ లక్ష్మణ స్వామిని, అలాగే లోకంలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాది అరిషడ్వర్గాలన్నింటినీ నివారణ చేయడం కొరకే ఈ యొక్క ధర్మకార్యం అనేటువంటిది సామూహికంగా చేస్తూ ఉంటాం. అందుకే సాధారణంగా కొందరు అంటారు, బొమ్మలకు పెళ్లిళ్ళు చేస్తే ఏమిటి అని కొందరు మూర్ఖులు మాట్లాడతారు. అయ్యా, బొమ్మల పెళ్లిళ్ళు కాదు.